అమెరికా 47వ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేశారు. మామూలుగా అయితే ఇది ఒక సామాన్యమైన విషయం, కానీ ఇప్పుడు ఇది ఓ టెర్రర్ వార్త అయింది. ఎందుకంటే మనోడు గెలకని ఏరియా ఉండదన్నమాట. మాట్లాడితే ఫిల్టర్ ఉండదు, స్ట్రైట్ గా పాయింట్కి వచ్చేస్తాడు, నాంచటం ఉండదు. చర్చిస్తాం, ఆలోచిస్తాం, పరిశీలిస్తామని మన దగ్గర చెప్పినట్టు తొక్కలో కబుర్లు అస్సలు చెప్పడు. డైరెక్ట్ గా టు the point cut చేస్తాడంతే. అందుకే అందరూ భయపడుతున్నారు. ట్రంప్ ప్రమాణ స్వీకారం చేస్తున్నాడంటేనే ప్రపంచం ఉలిక్కిపడింది. మరీ ముఖ్యంగా Russia, Ukraine, Iran, Israel, China, ఇటు మనకు కూడా తలనొప్పే. అమెరికా ఫస్ట్ అనే నినాదంతో మొదటి నుంచి ఊదరగొట్టాడు, దాని మీదే గెలిచాడు. ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేశాక కూడా అదే అన్నాడు. రెండవసారి అధ్యక్షుడైన ట్రంప్ 1861 అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణం చేసినప్పుడు బైబిల్ను చేత పట్టుకొని ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. అంతేకాదు, అమెరికా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది, మళ్లీ గౌరవం వస్తోంది, ఎవరూ తమను అలుసుగా తీసుకోరు, అలుసుగా తీసుకుంటే తొక్క తీస్తామని పరోక్షంగా హెచ్చరించారు. రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా పాలన సాగిస్తామని ట్రంప్ ప్రమాణం చేశారు. ఈ వేడుకకు మాజీ అధ్యక్షులు ఒబామా, క్లింటన్, బుష్ సహా ఇతర నాయకులు, సెలబ్రిటీలు హాజరయ్యారు. ఇక ప్రమాణం చేయగానే అరాచకమైన ప్రసంగాన్ని మొదలుపెట్టారు ట్రంప్. అక్రమ వలసదారులను ఎత్తిపడేస్తామని చెప్పారు. చొరబాటుదారులంతా వెళ్లిపోవాలి. బైడెన్ సర్కారు బార్లా సరిహద్దులు తెరిచింది. తనిఖీలు లేకుండానే లక్షల మంది వచ్చేశారు. వారిలో చాలా మంది హంతకులు. వారందరినీ కూడా వారి వారి దేశానికి పంపే ఏర్పాట్లు మొదలు పెడతాను. బైడెన్ చేసిన చట్టాలు, నిర్ణయాలు ఏవీ కూడా అమలు కాకుండా చేస్తానని ఓపెన్ గా చెప్పేశాడు ట్రంప్. అయితే ఇప్పటి వరకు అమెరికా చదువుకు, ఉద్యోగ నిమిత్తం వెళ్లిన వారు అక్కడే సంతానం కంటే యుఎస్ పౌరులు అయ్యేవారు. కానీ ఒక్క పెన్నుపోటుతో దాన్ని రద్దు చేసేశారు ఆయన. ఉద్యోగం కోసం, చదువు కోసం వచ్చి ఇక్కడ పిల్లలను కంటాలంటే నాకు సంబంధం లేదు, మీతో పాటు మీరు మీ పిల్లలను తీసుకెళ్లాలని చెప్పగానే చెప్పేశాడు ట్రంప్. కానీ ఇది లక్షల మంది భారతీయుల మీద ప్రభావం చూపే ఛాన్స్ ఉంది. వారి వారి పిల్లలు ఇప్పుడు చదువుకుంటున్నారు. సడన్ గా మీరు మీ దేశం వెళ్ళిపోమంటే వారి దేశంలో ఎమడలేరు. పైగా ఎన్నో ఏళ్లుగా ఉంటున్న వారిని పిచ్చి సంతకంతో రద్దు చేస్తారా అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ట్రంప్ నిర్ణయంపై సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు అక్కడ ప్రజలు. ఇది కొన్ని లక్షల కుటుంబాలను ప్రభావితం చేసే నిర్ణయం. అక్రమంగా వచ్చిన వారిని పంపుతామనంలో తప్పు లేదు, కానీ లీగల్గా వచ్చి ఇక్కడ పనిచేస్తూ అమెరికా అభివృద్ధికి కృషి చేస్తూ పన్నులు కడుతున్న తమను ఇలా పంపడం సరికాదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయినా సరే మీరు ఏడవండి, ఏమైనా చేసుకోండి, సంతకం పెట్టేశా, నా పని అయిపోయిందని చెప్పకనే చెప్పేశాడు ట్రంప్. ఇలాంటి అహంకారపూరిత నిర్ణయంపై పోప్ ఫ్రాన్సిస్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది ఒక అవమానకర నిర్ణయం. అంతేకాదు, ప్రవాస విధానం బాగోలేదు, ట్రంప్ క్రైస్తవుడు కాదని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఓ పక్క శుభాకాంక్షలు చెబుతూనే దేశ ప్రతిష్టను నిలబెట్టేలా పాలించాలని చురకలంటించారు. సరే, ఇది కాగానే రష్యా మీద విరుచుకు పడిపోయాడు. పుతిన్కు పని పాట లేదు, దేశాన్ని నాశనం చేస్తున్నాడు, ఉక్రెయిన్ యుద్ధం ఆపుతానని చెప్పేశాడు. ఇటు పుతిన్ మాత్రం ట్రంప్ పై సాఫ్ట్ గానే మాట్లాడాడు. ట్రంప్ వచ్చాక సంబంధాలు మెరుగుపడతాయని తాను భావిస్తున్నానని చెప్పారు పుతిన్. మూడో ప్రపంచ యుద్ధం రాదు, ఎవరైనా తోక జాడిస్తే కట్ చేస్తానని ప్రపంచ దేశాలను హెచ్చరించాడు.
ఇవన్నీ ఒకవైపు ఉంటే ట్రంప్ తన పెన్నులో ఇంక్ అయిపోయే వరకు సంతకాలు పెడుతూనే ఉన్నాడు. ఇలా ప్రమాణ స్వీకారం చేశాడో లేదో అలా పనిలోకి దిగిపోయాడు ఆయన. కొన్ని దారుణ నిర్ణయాలు కూడా తీసుకున్నాడు. అంటే తెలివి తక్కువ నిర్ణయాలను చెప్పొచ్చు. అందులో ఒకటి ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి వైదొలగటం. అమెరికా లేకుంటే WHO ఎందుకు పనికిరాదు, నిధులు కూడా ప్రపంచ ఆరోగ్య సంస్థకు సరిపోవు. అయినా సరే ట్రంప్ సంతకంతో చెక్కి పారేశాడు. మీకు మాకు రామ్ రామ్ అన్నాడు. ఎందుకు ఇలా చేస్తున్నాడంటే కోవిడ్ సమయంలో WHO పనిచేయలేదు, చైనా విషయంలో బాధ్యతారహితంగా వ్యవహరించింది, కాబట్టి మీతో మాకు కటీఫ్, డబ్బులు కూడా ఇవ్వమని చెప్పారు ఆయన. ఇక బైడెన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై నియంత్రిస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే ఏఐ గురించి పూర్తిగా తెలియదు, కొద్ది రోజుల తర్వాత దీనిపై చూద్దామని చెప్పారు. కానీ ట్రంప్ మాత్రం చూసేదేమీ లేదు, నో కంట్రోల్, ఏఐతో ఏం చేసుకుంటారో చేసుకోండి ఓపెన్ గానే సంతకాలు చేశారు ట్రంప్. బైడెన్ రూల్స్ ని కొట్టిపడేశాడు ఆయన. ఇక బైడెన్ కొన్నాళ్ల నుంచి నాడు ట్రంప్ కొన్న గోడ నిర్మాణ సామాగ్రిని వేలంలో అమ్ముతూ వచ్చారు. ట్రంప్ మాత్రం దాన్ని రద్దు చేశారు. గోడ కడతానని ఇక మెక్సికో నుంచి చీమ కూడా రాదని చెప్పారు. చైనా కూడా షాక్ ఇచ్చారు ఆయన. టిక్ టాక్ ను బ్యాన్ చేస్తూ ఇంతకుముందు నిర్ణయం తీసుకున్నారు. అయితే మాకు 50% ఉంటే ఒప్పుకుంటాను, మాకు అమ్మండి, అప్పటి వరకు టిక్ టాక్ ప్రజలకు అందుబాటులో ఉంటుంది, నేను ప్రచారంలో బాగా టిక్ టాక్ వాడుకున్నాను కాబట్టి మాకు అమ్మాల్సిందేనని హెచ్చరించారు. అదే జరిగితే భారత్లో కూడా మళ్ళీ టిక్ టాక్ వచ్చే ఛాన్స్ ఉంది. టిక్ టాక్ అమ్మకంపై ఎక్స్ అధినేత మస్క్ ఆసక్తిగా ఉన్నారు. మంచి ధరకు వస్తే కొనేయాలని భావిస్తున్నారు. ఆయన కోసమే టిక్ టాక్ ను మళ్లీ ప్రజలకు అందుబాటులోకి తెచ్చారనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే మస్క్ కూడా ఓ షాక్ ఇచ్చారు ట్రంప్. గతంలో కాలుష్యం నియంత్రించేందుకు 2030 నుంచి విక్రయించే కార్లలో సగం ఎలక్ట్రిక్ కార్లు ఉండాలని బైడెన్ చట్టం తెచ్చారు. కానీ ట్రంప్ దానిని తొలగించారు. ఏది వీలైతే అది తయారు చేసుకోవచ్చని చెప్పారు. మన దగ్గర కావాల్సినంత ఆయిల్ ఉంది, ముందు దాన్ని వాడుకుందామనేది ఆయన ఆలోచన. పైగా తన స్నేహితుల కంపెనీల కోసం ఈ బైడెన్ నిర్ణయాన్ని కొట్టేశాడనే విమర్శలు వస్తున్నాయి. అయినా కూడా ఏం పట్టించుకోవడం లేదు. మరో దారుణ నిర్ణయం కూడా తీసుకున్నాడు ట్రంప్. అమెరికాలో ఆడామగ మాత్రమే ఉంటారు, ఇంకో లింగం ఉండదని ఏకంగా బైడెన్ రూల్స్ ని కొట్టిపారేశారు. దీంతో థర్డ్ జెండర్ జనం గగ్గోలు పెడుతున్నారు. ఇలా చేశారేంటంటే పుట్టుకతో మనం ఆడామగ మాత్రమే, మీకు నిజంగానే ఏమైనా శారీరక ఇబ్బందులుంటే ఆడగా మారిపోండి లేదా మగగా మారండి, కానీ మధ్యలో మరో రకంగా ఉండొద్దని చెప్పకనే చెప్పాడు ట్రంప్. అసలు ట్రంప్ ఊచకోత నిర్ణయాలతో ప్రపంచం ఉక్కిరిబిక్కిరవుతోంది. ఇక కెనడా, మెక్సికో దేశాలకు ఆర్థిక సాయం చేయం, వీలైతే మా దేశంలో కలిసిపోండని హెచ్చరించారు. ఇక మీద మీ దేశాలకు రాయితీలు ఇవ్వమని చెప్పకనే చెప్పేశారు. పైగా మెక్సికో, కెనడా నుంచి ఏ సరుకు వచ్చినా కూడా పన్నులతో బాధేస్తానని హెచ్చరించాడు ట్రంప్. ఆ మేరకు ఫైల్స్ కూడా రెడీ అవుతున్నాయి. అలాగే మెక్సికో ఊహించినట్లుగానే మరో షాక్ ఇచ్చాడు. ఉత్తర అమెరికాలోని 6 లక్షల చదరపు మైళ్ల సముద్ర గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరు మార్చేశాడు. ఇక నుంచి గల్ఫ్ ఆఫ్ అమెరికాగా పిలవాలని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ జారీ చేశాడు. దీనిపై మెక్సికో బొగ్గుమంది. అయినా సరే don't care అన్నాడు ట్రంప్. అమెరికా ఆర్థిక వ్యవస్థకు ఇది చాలా కీలకం. సగానికి పైగా శుద్ధి చేసిన గ్యాస్ తయారీ కేంద్రాలతో పాటు యుఎస్ చేపల అవసరాలను కూడా ఇదే తీరుస్తుంది. 40% చేపలు ఎక్కడి నుంచే వస్తాయి.
ఇదే కాదు, మళ్ళీ యూరప్ లో వేలు పెట్టేశాడు. గ్రీన్లాండ్ ను కొనేస్తాం, అమ్మకపోతే డెన్మార్క్ నుంచి బలవంతంగా లాక్కుంటామని ముందే చెప్పారు. ఇక అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయగానే కూడా గ్రీన్లాండ్ పై మాట్లాడారు. గ్రీన్లాండ్ ఓ అద్భుత ప్రదేశం, అంతర్జాతీయ భద్రత కోసం అది మా చేతిలో ఉండాలని చెప్పారు. అంతేకాదు, డెన్మార్క్ కూడా తమతో కలిసి వస్తుందని భావిస్తున్నామని సుతిమెత్తగా హెచ్చరికలు పంపారు. కానీ డెన్మార్క్ పై చేయి వేసిన, గ్రీన్లాండ్ ను ఆక్రమించుకోవాలని చూసినా ఊరుకోమని యూరప్ ప్రకటించింది. దీంతో అమెరికా వర్సెస్ యూరప్ విభేదాలు మొదలయ్యేలా ఉన్నాయి. ఫ్రాన్స్ ఓపెన్ గానే అమెరికాకు వార్నింగ్ ఇచ్చింది. మీరు బయట చేసినట్లు యూరప్ తో మాట్లాడొద్దు, గ్రీన్లాండ్ కేవలం డెన్మార్క్కే చెందుతుంది, ఆయుధాలతో బలవంతంగా తీసుకుంటామంటే చూస్తూ ఊరుకోమని చెప్పారు. ఇతర యూరప్ దేశాలు కూడా ఫ్రాన్స్ కు మద్దతు పలికాయి. దీంతో ట్రంప్ కు యూరప్ నుంచి భారీ షాక్ తగలక మానదు. ఆయన ఏమాత్రం దూకుడుగా వెళ్ళినా కూడా నిర్దాక్షిణ్యంగా యూరప్ చురకలంటిస్తుందని అన్ని దేశాలు బహిరంగంగానే బెదిరిస్తున్నాయి. దీంతో ఈ వివాదం మాత్రం ముదిరే ఛాన్స్ కనిపిస్తోంది. ఇక చైనా కూడా ఇదే విధంగా ఎన్నికల సమయంలో హెచ్చరించారు ఆయన. దీంతో చైనా మీద కూడా భారీ సుంకాలు విధించే ఛాన్స్ ఉంది. అయినా సరే చైనా మాత్రం అమెరికాకు అస్సలు భయపడటం లేదు. ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి అమెరికా వైదొలిగినా కూడా తాము అండగా ఉంటామని చెప్పింది చైనా. మా మద్దతు ఉంటుంది, ఆరోగ్యకర ప్రపంచం కోసం తాము అండగా ఉంటాం, అందుకు కృషి చేస్తామని చైనా అధ్యక్షుడు ట్రంప్ కు చురకలంటించారు. ప్రపంచ నాయకత్వం అవకాశాలు వస్తే చైనా వదులుకోదు. ఈ విషయం ట్రంప్ కు తలకెక్కడం లేదని అమెరికాలోని మేధావులు తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఈ తలతక్క ప్రెసిడెంట్ మనల్ని కూడా హెచ్చరించాడు. వచ్చి రాగానే ట్రంప్ కెనడా, మెక్సికోలకు వాత పెట్టేశాడు. ట్రేడ్ టారిఫ్లు భారీగా విధిస్తామని ఆ దేశాలకు వణుకు పుట్టించాడు. ఇక ఈ తలతెక్క అధ్యక్షుడు భారత్కు కూడా వాత పెడతాను, మనం ఎగుమతి చేసే వాటికి అక్కడ భారీగా సుంకాలు విధిస్తున్నారు, నేను గెలవగానే భారత్కు కూడా మోత మోగిస్తానన్నారు. దీంతో ఆ భయానికే మన స్టాక్ మార్కెట్ కుప్పకూలింది. అలా అమెరికాలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ల మీద సంతకాలు పెడుతున్నాడో లేదో బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ట్రంప్ దెబ్బకు వణికిపోయింది. ఒకేసారి 7,000 కోట్ల రూపాయలు ఆవిరైపోయాయి. మొత్తానికి అది ట్రంప్ తుఫాన్ అంటే. ఇది శాంపిల్ మాత్రమే. ముందు ముందు ఈ తలతిక్క ట్రంప్తో ప్రపంచానికి కష్టాలే. అయితే మోస్ట్ స్కిల్డ్ యూత్ కి మాత్రం ట్రంప్ వల్ల మేలు జరుగుతుందన్న టాక్ కూడా వినిపిస్తుంది. బాగా చదువుకున్న తెలివైన విద్యార్థులకు ట్రంప్ గ్రీన్ కార్పెట్ పరుస్తాడు. ఆ ఒక్కటే మంచి విషయం అని చెప్పుకోవచ్చు. మిగతాదంతా పెను తుఫానే. మరి ట్రంప్ నిర్ణయాలపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.